ఈ జగత్తులో సృష్టి అంటే కేవలం దేవతలకే సాధ్యం కాదు, మహర్షులు తపస్సు కూడా సృష్టికి మూలమవుతుంది అనేది అగస్త్యుని జీవితం మనకు బోధించే మహోపదేశం. agastudu వాత్సవంశానికి చెందిన మహర్షి. తపస్సులోనూ జ్ఞానంలోనూ అచంచలుడు. తన తపస్సుకు దేవతలు కూడా ఆరాధించారు. ఒకరోజు స్వర్గంలో ఒక అద్భుత దృశ్యం చూశాడు. అక్కడ స్త్రీ శక్తి, సౌందర్యం, సృజన ఇవన్నీ పరిపూర్ణంగా ఉన్నాయని గమనించాడు. ప్రకృతిలోని ప్రతి భాగంలో సౌందర్యం ఉన్నట్లు ఆయనకు అనిపించింది. హంసలో మృదుత్వం, మయూరంలో అహంకారం, సింహంలో ధైర్యం, ఏనుగులో గంభీరం, కుక్కపిల్లలో కరుణ, ఈ అందాలన్నీ ఒకే రూపంలో నింపాలని ఆయన సంకల్పించాడు. తన తపస్సు శక్తితో సృష్టించాడు ఒక స్త్రీ రూపాన్ని. అది lopamudra. లోప అంటే అనుకువ, శాంతం. ముద్ర అంటే లావణ్యం, శోభ. అదే lopamudra. ఆమెను సృష్టించినప్పుడు దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఈ రూపంలో యావత్ ప్రకృతి నిండి ఉందన్నారు. అగస్త్యుడి మనసులో ఒక తాత్విక సంకల్పం పుట్టింది. ఈ సృష్టి అంతా తపస్సుతో పుట్టింది, ఇది ప్రపంచానికి శ్రేయస్కరం కావాలి అని. lopamudra ను ఆయన విదర్భరాజుకు ఇచ్చాడు. ఇది నీ కుమార్తెగా పెంచు అని. రాజు దంపతులు ఆనందంతో lopamudra ను ఎంతో లావణ్యంగా పెంచారు. అందం, గుణం, జ్ఞానం అన్నీ కలగలిపిన ఆ యువతి దేవతలకే సమానమని అందరూ వర్ణించారు. కొన్ని సంవత్సరాల తర్వాత agastudu ఆ రాజు వద్దకు వచ్చాడు. రాజు గౌరవంగా ఆహ్వానించాడు. కానీ agastudu చిరునవ్వుతో ఇలా అన్నాడు, రాజా, నీ కుమార్తె lopamudra ను నేను సృష్టించిన వాడిని. ఇప్పుడు ఆమెను నా సహచరిగా అనుగ్రహింపమని వేడుకుంటున్నాను. రాజు కొంచెం తడబడినా తపస్సు మహిమ తెలిసినవాడు కాబట్టి ఆయన గౌరవంగా lopamudra నిచ్చి వివాహాన్ని మహోత్సవంగా జరిపించాడు. కానీ దంపతుల జీవితం కేవలం గృహ సౌఖ్యం కాదు, అది ఒక తాత్విక సమతుల్యతకు ప్రతీక. తపస్సు అంటే వైరాగ్యమని, సౌందర్యం అంటే ఆసక్తి అని మనం అనుకుంటాం. కానీ agastudu lopamudra ను చూపించిన మార్గం ఏంటంటే, తపస్సు సౌందర్యం కలిపినప్పుడు సృష్టి పరిపూర్ణమవుతుంది. agastudu అత్యంత నిరాడంబరంగా జీవిస్తాడు. ఆయన సంపద, ఆభరణాలు, విలాసాలన్నీ విసర్జించినవాడు. కానీ lopamudra మాత్రం ఇలా కోరుకుంటుంది, స్వామి, నాతో పాటు కొంత మానవ జీవితం కూడా ఉండాలి. స్త్రీగా నాకు అందం, ఆభరణాలు, సౌకర్యం, మానవ సంతోషం కోరుకోవడం తప్పు కాదు కదా. నాకెందుకు ఈ నిడంబర జీవితం? దేవతల భార్యలు ఆభరణాలతో మెరిసిపోతారు, నాకు ఒక స్త్రీగా ఆహ్లాదం కావాలి కదా అని అడిగింది. agastudu కూర్చుండి ఉన్నాడు. సంపద పొందుదాం, కానీ తపస్సును మరవకుండా అని అన్నాడు. ఆమె కోరిక తీర్చాలంటే సంపద కావాలి. agastudu కొందరు రాజులను సంప్రదించాడు. సంప్రదించిన రాజులందరూ కూడా ధనము ఇవ్వలేమని చెప్పారు. ఇక వారొకరిని సూచించారు. దక్షిణ దిశలో ఇల్వుడు అనే దానవుడున్నాడు, అతను అపార ధనవంతుడు అని.
ఇలువలుడు, వాతాపి ఇద్దరు అన్నదమ్ములు. బ్రాహ్మణులపై కక్ష కట్టి చంపే అటువంటి దుష్టులు. ఋషుల తపస్సు, వారి పుణ్యం, వారి మహిమ ఈ ఇద్దరు సహించలేకపోయారు. అందుకే ఒక ఘోరమైన మాయా పథకం వేసుకున్నారు. వాతాపి తన మాంత్రిక శక్తితో మేకగా మారతాడు. ఇలువలుడు అతడిని చంపి వండి భోజనంగా పెట్టేవాడు. ఋషులు బ్రాహ్మణులు భోజనం చేసేవారు. భోజనం అయ్యాక ఇలువలుడు వాతాపి బయటకు రా అని అంటాడు. అప్పుడే ఆ మాంత్రిక మేక మళ్ళీ జీవించి ఆ భోజనం చేసిన వారి పొట్ట చీల్చుకొని బయటకు వచ్చేది. రక్తం నిశ్శబ్దం, వీరి దుష్ట ఆనందం. అలా ఎందరో బ్రాహ్మణులు ఋషులు మరణించారు. వీరి పేరు వినగానే మిగతా ఋషులు కూడా భయపడే స్థితి. ఇక్కడ మీకు ఒక ప్రశ్న కలగవచ్చు, బ్రాహ్మణులు ఋషులు మాంసం తినడం ఏంటని. అప్పుడు పశుబంధ అనే బలి పద్ధతి ఉండేది. అందులో బలి వేసిన జంతువు దేవతల ప్రసాదంగా పరిగణింపబడుతూ పండితులు అక్కడి ఆహారాన్ని స్వీకరించేవారు. అంటే ఆ కాలంలో మాంసాహారం నిషిద్ధం కాదు, ధర్మానికి విరుద్ధము కాదు. సాంప్రదాయ విభజన ఇప్పటిలా కఠినం కాదు. అయితే బ్రాహ్మణులు కానీ ఋషులు కానీ రోజు మాంసం తిన్నారా అంటే కాదు. యజ్ఞప్రసాదం, అతిథి భోజనం, బలి తర్వాత లభ్యమయ్యే ఆహారం, ఇవి వచ్చినప్పుడు మాత్రమే స్వీకరించేవారు. ఇలువలుడు అతిథి భోజనం పెడుతున్నాను అని చెప్పి పెట్టాడు. అందుకే వారు స్వీకరించారు. అది మాయ అని వారికి తెలియదు. ఒకరోజు ఆ దారిలో అగస్త్య మహర్షి వచ్చాడు. శాంతస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు. ఆయన తేజస్సు సూర్యుడిలా మెరిసింది. ఇలువలుడు అగస్త్యుడిని సాదరంగా ఆహ్వానించాడు. ఇలువలుడు వాతాపి మళ్ళీ అది కుట్ర పన్నారు. వాతాపిని మేకగా మార్చి చంపి వండి అగస్త్యునికి భోజనం పెట్టాడు. agastudu ప్రశాంతంగా భోజనం చేశాడు. భోజనం చేశాక వాతాపి జీర్ణోభవ, వాతాపి జీర్ణోభవ, జీర్ణమైపో అన్నాడు. అంతే, ఇక వాతాపి తిరిగి రాకుండా పోయాడు. ఇలువలుడు భయంతో వణిగిపోయాడు. తన వద్ద ఉన్న సంపద అంతా అగస్త్యుడికి ఇచ్చాడు. agastudu సంపదతో తిరిగొచ్చాడు. ఆశ్రమంలో lopamudra ఎదురుచూస్తుంది. ఆమె కళ్ళల్లో ప్రేమ, కృతజ్ఞత, అపారమైన గౌరవం. agastudu ఆమెను పక్కన కూర్చోబెట్టుకుని అడిగాడు, lopamudra, వెయ్యి మంది కుమారులు కావాలా లేక శ్రేష్ఠుడైన ఒక కుమారుడు కావాలా? lopamudra చిరునవ్వు నవ్వింది. స్వామి, ధర్మం తెలిసిన కుమారుడు వెయ్యి మంది కన్నా శ్రేష్ఠుడు అని కోరుకుంది lopamudra. అలా వారికి దృఢాశ్వుడు అనే మహనీయుడు పుట్టాడు. lopamudra ఋగ్వేదంలో ఎన్నో శ్లోకాలు, మంత్రాలు రచించింది. సాంప్రదాయం చెబుతున్నది ఇలా. అగస్త్య వంశం ఆయన ద్వారా వ్యాప్తి చెందింది. agastudu lopamudra కథ పురుష స్త్రీ శక్తుల సమతుల్యం, సృష్టితత్వం, దాంపత్య ధర్మం ఎలా ఉండాలో చెప్పే మహోపదేశం. తపస్సు ఒకవైపు అయితే ధర్మం మరోవైపు కాదు. వీరిద్దరూ కలిసినప్పుడు జీవితం పరిపూర్ణమవుతుంది. అదే ఈ కథ మనకిచ్చే సందేశం.
ఈ కథపై మీ అభిప్రాయం చెప్పండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.